హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మళ్ళీ పాతలాగా స్టార్ట్ చేసామండి నూడిల్స్ అయితే. ఫస్ట్ రోజు కదా, పెద్ద ఏం లేదండి. కానీ మళ్ళీ ఇంకొక రెండు రోజులు ఆపాల్సి వస్తుంది. ఎందుకంటే అటు సైడ్ కూడా రేకులు వేయించుకోవాలనుకుంటా ఉన్నాము. ఆ రేకుల వల్ల మళ్ళీ ఆపాల్సి వస్తుంది అనమాట. కానీ రెండు రోజులు పెట్టాము, రెండు రోజులు పెట్టాను. కానీ పెట్టిన పెట్టుబడి కూడా రాలేదండి. ఏం చేయాలో అర్థం కావట్లేదన్నమాట. అందుకని చెప్పి నిదానంగా పెట్టుకుందాంలే అని చెప్పి రెండు రోజులు అయితే ఆపామండి. చూడండి, మాస్టర్ అయితే వచ్చాడు, నూడిల్స్కి అన్నీ రెడీ చేసుకుంటా ఉన్నాడండి. ఇంకా పనులు, నా టిఫిన్ పని అయితే అయిపోయింది. షాప్లో ఉన్నాను నేనైతే, ఇంకా ఏం సర్దలేదన్నమాట. సర్దేదానికి అసలు వీలు లేదులేండి, నాకు అన్నీ ఆ రూమ్లో అయిపోయినాయి. చాలా గడి బిగిగా ఉందన్నమాట, ఇబ్బందిగా ఉంది. అన్నీ బయటికి వెళ్ళిపోతే పక్కకి అప్పుడు ఈ కొంచెం ఈజీగా ఉంటుంది చేసుకోవడానికి కూడా పని. చూడండి, గిన్నెలు కూడా రుద్ది ఎక్కడ పెట్టేస్తున్నాము. ఇంకా ఆ రూమ్లో కానీ పని కానీ అయిపోతే ఇంట్లో ఇంకా అన్నీ లోపలికి వెళ్ళిపోతాయి అన్నమాట.
స్కూల్ లేదు కదండి, పిల్లగాళ్ళు వెళ్తాను.
ఇప్పుడు కొంచెం అన్నం తిందామని వచ్చానండి. నేను వచ్చే లోపల వచ్చి కొనుక్కొని సెల్ చూస్తూ ఉన్నారు మా పిల్లకాయలు. చెప్తే అడిగితే సమాధానం చూడండి ఎట చెప్తున్నాడు. మెల్ల ఉండేది కూడా తీసి పక్కన పెట్టుకోకుండా అంత బిజీలో ఉన్నారన్నమాట ఫోన్లో.
అవును, అది కూడా తీసుకోలేవా? మెల్లది కూడా.
ఫోనే ప్రపంచం అయిపోతుంది వీళ్ళకి అయితే. నేను ఎంత భయం పెట్టినా కూడా అసలుకి ఒక్క రొంతు కూడా భయపడరండి నాకైతే. వాళ్ళ నాన్నకన్నా అయితే ఒక రొంతు భయపడతారు, కానీ నాకైతే లెక్క కూడా చేయకుండా అయిపోయారు పిల్లలు. అందుకే స్కూల్లో మేడంల మీద చెప్పి బెదిరియాల్సి వస్తుంది.
ఆ? ఏందే
బెదిరించినా కూడా మళ్ళీ అదొక తంటాలేను.
ఉండు, ఆడే ఉండు,
చూడండి, ఒక రొంతు అన్నం తింటాను, రెండుసేపు షాప్లోకి పో అంటే మా పాప పోనని మారం చేస్తూ ఉంది.
అంగట్లో పో. పో, మీరు సేపు అన్నం తినొస్తానా?
ఎట్టొకటి పంపించి నేను అన్నం తినేసి వెళ్ళాలి. ఒక పక్క పెయింట్లు వేస్తూ ఉన్నారండి, కూలికి గత పెట్టుకునింది, మనం లేకపోతే పని చేయట్లేదు.
ఎంతసేపు? రెండు గంటల సేపు ఉంది, ఏం కాదు
అందుకని ఆయన పెయింట్ వాళ్ళ కాడ సరిపోతూ ఉంది.
పో.
ఆ పెయింట్ వాళ్ళ కాడ తిరుగుతున్నాను, మళ్ళీ కావాల్సినవి వచ్చి తీసుకొని పోయి తెచ్చి ఇవ్వాలి కదా, తెచ్చిచ్చేదానికి దానికి సరిపోతున్నాను.
నాన్న చెప్పేది డాడీ ఉండొచ్చు కదా, ఆడేముండి పెయింటింగ్
నేనైతే పొద్దున్న నుంచి సాయంత్రం దాకా అంగట్లోనే సరిపోతుంది.
చెప్పలేదని కదా, ఆడ కూలోళ్ళని పెట్టుకొని పని చేపిస్తా ఉంటే
అందుకని ఇప్పుడైతే స్కూల్కి హాఫ్ డే కదండి స్కూలు, అందుకని స్కూల్ నుంచి వచ్చినాక ఒక పది నిమిషాలు ఉండిపో అంటే ఏం చెప్తుందో చూడు.
ఇంతకు పోతావా పోవా?
నేను ఇందాక కూడా ఉన్నాను, ఇందాక బ్యాంక్ దాకా చిన్న అవసరం ఉంటే బ్యాంక్ దాకా వెళ్ళామంటే ఐదు నిమిషాలు ఉండిన దానికి ఇందాక కూడా ఉన్నాను, ఇప్పుడు కూడా మళ్ళీ నేనేనా అని అంటా ఉంది.
ఏమి రోజుసేపు పని చేస్తే ఏం పోద్ది?
నేను బెదిరిస్తే ఇంకా పోతుందన్నమాట స్కూల్కి, స్కూల్కి అంటున్నా అంగట్లోకి.
స్కూల్ నుంచి వచ్చావు కదా. అమ్మ రోజు చేస్తాలేమ్మా, ఈరోజు ఆడే ఉంటున్నా, మీరు ఆడికి వెళ్ళాలని పోమే.
అవును, ఆయన అయితే ఇంకా పనుల కాడికి ఆడికి ఇటుకి తిరుగుతూ ఉంటుండే. ఇంకా షాప్ అయిపోయి ఎవరో ఒకరు వస్తూ ఉంటారు, ఏదో ఒకటి ఇవ్వాలి కదా అట్లాగనమాట.
తెచ్చుంటేనేడా
చూడండి, పెయింటింగ్ అయితే ఇంతవరకు వచ్చింది. ఆ ఇంట్లో అయితే అది వాళ్ళకి రెంట్లో అది పెడతా ఉన్నారు. ఈ పక్క అయితే సున్నాలు వేసేస్తున్నారండి, ప్రీమర్ అంట్లో అది కొట్టున్నారు. వైట్ దానికేమో మడ్డి కలరా ఏందంటారు దాన్ని, సువ్వలకి అది కూడా కొట్టేస్తున్నాడండి.
ముగ్గురు తల రంగు వేసారు.
అది కొడతా ఉన్నారు, కొంచెం కొంచెం ఉంది. అవును, నిన్న ఏదో అనుకొని బయట వేపిద్దామని పిలిచామండి. పిలిచాము, ముగ్గురు వచ్చారు పాపము. వచ్చారు, ఇద్దరు పట్టుకున్నారు, ఒక ఆయన దిగి వేస్తా ఉన్నాడండి. హాఫ్ అన్ అవర్ తర్వాత వీళ్ళు అన్నానికి వెళ్ళారు దిగి. అంతే, దెబ్బ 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 ఒకటే వాన. ఈ వాన దెబ్బ అది ఉందో పోయిందో అని భలే భయం వేసింది. అట్టు ఆరిపోయి ఉండింది అనమాట. మూడు కూలీలు వేస్ట్ అయిపోతాయి అనుకుంటా ఉన్నాం మేమైతే. అట్ట సున్నాలు గిన్నాలు ఏం తడవలేదు. ఏంది ఈ టైంలో వర్షం వస్తుంది నాకైతే అర్థం కావట్లేదు. చూడండి, ఇదంతా మొత్తం వేపిచ్చేస్తా ఉన్నాను. ఇది కూడా వేపిచ్చేసి ఇంక ఇంటికి వెళ్ళే టైం అయిపోయిందనమాట. ఇవన్నీ టిఫిన్ సామానండి, నేను రుద్ది ఆడ పెట్టుకున్నాను. ఇంకా ఆడ పెట్టుకున్న తర్వాత అందరూ వెళ్ళిపోయిన తర్వాత లోపల పెట్టేస్తానండి. అన్నీ మనకు కావాల్సిన వరకు వాడుకొని కొరవి లోపల పెట్టేస్తాను. ఆ రూమ్లో పెట్టాలంటే చాలా ఇబ్బంది అయిపోతుందండి. ఇప్పుడు నా భీమ్ కట్లు అన్నీ ఆ ఆ రూమ్లోనే ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ ఒకే రూమ్లో వేయాలంటే చాలా ఇబ్బంది కదా. అందువల్ల చూడండి, వీళ్ళు మాత్రం ఎప్పుడు కొట్టుకుంటానే ఉంటారు, ఇప్పుడు తిట్టుకున్నా అంటున్నా ఉంటారు. స్కూల్ లేకపోయే లోపల వీళ్ళని బట్ట లేకుండా అనమాట. స్కూల్కి పోతే ఒక విధంగా ఉంటారు, ఈ టైంకి వస్తారు, నాలుగు ముద్దలు తింటారు, ఏదో ఒకటి కొట్టుకున్నారు తిట్టుకున్నారు, సేపు ఆడుకుంటారు, అవును పండుకుంటారు. ఏడైతే అసలు ఇంట్లో ఉంటే వీళ్ళిద్దరిని బరాయించడం కష్టం. నాకు వీళ్ళకి ఇద్దరు తగినట్టు ఇంకో పిల్ల వస్తుంది, ఆ చిన్ని కూతురు. ఆ పిల్లతో కూడా బరాయించడం చాలా కష్టం అనమాట. వీళ్ళు ముగ్గురిని ఏగడం అంటే తలకు మించిన భారం. అంతే అండి. ఈరోజు వీడియో నచ్చినట్లయితే.